శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ నలభై ఎనిమిదవ సర్గ. రావణుడు తన వంశ వైభవములను గుర్చియు సంపదలను గురించియు గొప్పలు చెప్పుకొనుట. దురాలోచనాపరుడైన రావణుని సీతాదేవి తూలనాడుట. ఇట్టు పరుషవచనములను పలుకుచున్న సీతాదేవిపై కుపితుడై రావణుడు ఫాలభాగమునందు బొమ్మ ముడిపై ఆమెకు ఈ విధముగా ప్రత్యుత్తరం ఇచ్చెను. ఓ సుందరి, కుబేరుడు నా సవతి తల్లి కొడుకు. నేను దశకంఠుడనైన రావణుడను, తిరుగులేని పరాక్రమం గలవాడను. నీకు మేలుగుగాక. ప్రజలు మృత్యువునకు భయపడినట్లు దేవతలు, గంధర్వులు, పిశాచములు, పక్షులు, సర్పములు నన్ను చూసి భయముతో పారిపోవుట జగత్ప్రసిద్ధము. కుబేరుడు నా సవతి కుమారుడు. కారణాంతరమున అతడు కుపితుడై పరాక్రమించి ద్వంద్వ యుద్ధమునకు దిగి నా చేతిలో ఓడిపోయెను. అంతటా కుబేరుడు నాకు భయపడి సమస్త సంపదలతో విలసిల్లుచున్నదియు తన రాజధానియు అగు అలకాపురిని వీడి పర్వతశ్రేష్టమైన కైలాసమునకు చేరెను. ఆ కుబేరుని వద్దనున్న సుందరమైన పుష్పక విమానమును అతని నుండి నా పరాక్రమముతో సంపాదించి తిని. అది యజమాని కోరికను అనుసరించి ఎచ్చటకైనను పయనింపగలదు. నేను దాని మీదనే ఆకాశమున విహరించుచుందును. ఓ మైథిలి, నేను కన్నులెర్రజేసినంత మాత్రమా నేను క్రుద్ధుడైనచో నన్ను చూసి ఇంద్రాది దేవతలెల్లరూ భయపడి పరుగులు తీయుదురు. నేనున్న చోట గాలులను ప్రసరింపచేయుటకు వాయువు వెనుకాడుచుండెను. సూర్యుడు నాకు భయపడి తన వేడి కిరణములను చల్లబరుచుచుండెను. నేను మసలెడి ప్రదేశములలో చెట్లు తమ ఆకులను కదల్పవు, నదులు వేగముగా ప్రవహింపవు. సముద్ర తీరమున అపూర్వ శోభలతో విలసిల్లెడి లంకానగరము నా రాజధాని. భయంకరమైన రాక్షసులకు అది నెలవు. ఇంద్రుని రాజధాని అయిన అమరావతి వలె అది మిగులు వైభవోపేతమైనది. దాని చుట్టూన గల ప్రాకారము శ్వేతకాంతులతో విరాజిల్లుచుండెను. బంగారముతో నిర్మింపబడిన కక్షలతోడను వైఢూర్య మణులు పొదిగిన సింహద్వారములతోడను ఒప్పుచో అది దర్శనీయముగా ఉండెను. అందు గజాశ్వరథ బలములు సమృద్ధములు, వాద్యఘోషలు మారుమ్రోగుచుండెను. అచ్చట వృక్షములు అన్ని ఋతువులలోనూ ఫలములతో నిండి ఉండెను. అది ఎల్లవేళలో ఉద్యానవనములతో కలకల్లాడుచుండెను. రాజకుమార్తెవైన ఓ సీత, నీవు నా వందు అనురక్తురాలవై అచ్చట ఉన్నచో మనుష్యకాంతలందరి జీవితములను గూర్చి తలంపనే తలంపవు. ఓ సుందరి, మానవలోక భోగములకు దివ్యలోక భోగములను అనుస అనుభవించుచో అల్పాయుష్కుడైన రాముని సంగతినే నీవు స్మరింపవు. దశరథుడు తన ప్రియపుత్రుడైన భరతుని రాజ్యాభిషిక్తుని గావించి రాముడు జ్యేష్ఠుడే అయినను అసమర్థుడగుటచే అతనిని వనములకు పంపెను. ఓ విశాలాక్షి, రాముడు రాజ్యభ్రష్టుడగుటచే కర్తవ్యకర్తముల ఎడి ఎడ నిర్ణయశక్తి కోల్పోయెను. అతడు విరక్తికి గురి అయి శోకమగ్నుడయ్యెను. అట్టి రామునితో నీకేమి ప్రయోజనము? నేను సమస్త రాక్షసులకును ప్రభువును. నీపై మరులు పెంచుకొని ఇటు వచ్చితిని. కామ వికారములకు లోనైన నన్ను నీవు తిరస్కరింపరాదు. ఓ భయ స్వభావురాలా, నీవు నన్ను కాదనచో ఒకానొకప్పుడు పురూరవుని తన కాళ్ళతో తన్ని తిరస్కరించి మరలా ఆయన పందుకోరి ఊర్వశి పశ్చాత్తాపడినట్లు నీవును పరితాపమునకు లోనగుదువు.
ఓ సుందరి, మానవమాత్రుడైన రాముడు పరాక్రమమున నా కాలిగోటికిని సరితూగడు. నీ అదృష్టము కొలది నేను నిన్ను చేరితిని, కనుక నన్ను స్వీకరింపము. ఆ నిర్జనవన ప్రదేశమున రావణుడు ఇట్లు పలుకగా సీతాదేవి మిగుల క్రుద్ధురాలై కన్నులెర్రజేయుచు ఆ రాక్షసరాజుతో ఇట్లు పరుషముగా వచించెను. సమస్త ప్రాణులకును పూజ్యుడు మహాత్ముడు అయిన కుబేరునకు సోదరుడు అయ్యను ఇట్టి పాపకృత్యములకు ఎలా పూనుకొనుచున్నావు? ఓ రావణ, నీవు క్రూరుడవు, ఇంద్రియ సుఖలోలుడవు, నీ బుద్ధి పెడదారి పట్టినది. అట్టి నిన్ను ప్రభువుగా పొందిన రాక్షసులందరూ నీ మూలముగా తప్పక నశింతురు. ఎప్పుడైనను ఇంద్రుని భార్య అయిన శచీదేవిని అపహరించి ఒకవేళ ప్రాణములతో మిగిలి ఉండవచ్చునేమో కానీ శ్రీరాముని భార్యన నన్ను అపహరించిన వాడు తన ప్రాణములపై ఆశ వదులుకొనవలసినదే. ఓ రాక్షస, నిరుపమాన సౌందర్యవతి అయిన శచీదేవిని ఇంద్రుని ఆధీనము నుండి బలవంతముగా లాగికొని పోయి జీవించి ఉండవచ్చునేమో కానీ నా వంటి దానిని అవమానించి కష్టపెట్టి నీవు అమృతమును త్రాగినను మరణము నుండి తప్పించుకొన జాలవు. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అరణ్యకాండనందు నలభై ఎనిమిదవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.